నేను ఇంకోటి ఫైర్ ఆఫీసర్ అండి. రాత్రి తొమ్మిది పది కల్లా మాకు మార్కాపురం రూట్లో ఒక షాపు ఫైర్ అవుతుందని మాకు వెంటనే మెసేజ్ చేసింది సార్. ఎమ్మటనే స్పందించి ఆ మార్కాపురం రూట్లో షాప్ దగ్గరికి వెళ్ళి చూడగా ఫైర్ పొగలు వస్తున్నాయి. పొగలు వస్తున్నా ఆ షట్టర్ ఎత్తి చూడగా మొత్తం పాన్ పరాకులు కానీ, అగ్గిపెట్టెలు కానీ, మన సిగరెట్ పెట్టెలు కానీ, చాక్లెట్లు కానీ, ఈ పిల్లలు తినే వస్తువులు, కురకురలు కానీ, ఇవన్నీ కూడా చాలా వస్తువులు స్టాక్ పెట్టున్నాడు అతను. స్టాక్ పెట్టిన వాళ్ళకి జాగ్రత్త తెలియక మరి ఏమో స్టాక్ పెట్టున్నాడు. మాకు చెప్పినా కానీ మేము జాగ్రత్త చెప్పేవాళ్ళం, కానీ స్టాక్ పెట్టారు. అది ఫైర్ అయింది, షార్ట్ సర్క్యూట్ వల్ల ఫైర్ అయింది. కానీ నాలుగు ఏడు లక్షల వరకు వాటిల్లింది. మేము దానిలో సేవ్ చేసాము, మూడు లక్షల వరకు సేవ్ చేసాము. నేను ఎమ్మటనే అది చూసి, ఇదే కాదండి, ఏదైనా కానీ ఏ షాప్ అయినా కానీ, ఫర్నిచర్ షాప్ కానీ, ఏదన్నా మన గ్యాస్ గోడాలు కానీ, ఏదన్నా మన మన బేకరీలు కానీ, లాడ్జింగ్లు కానీ, కందిపప్పు మిల్లులు కానీ, రైస్ మిల్లు కానీ, అన్నిట్లో కూడా మేము ఒక ఇది క్లాత్ చెప్పి వాళ్ళకి సిలిండర్లు పెట్టుకోండి బాబు, ఏ టైం ఎట్లా ఉంటుందో. మన ఇనుకొండ ఇనుకొండ దానిలో మన ఇనుకొండ పట్టణంలో కరెంట్ అనేది హై వోల్టేజ్ వస్తుంది, లో వోల్టేజ్ వస్తుంది. ఈ హై వోల్టేజ్ వచ్చిన వెంటనే ఈ కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ఫైర్ అవుతున్నాయి. గతంలో మేము ఆ ఫైర్ ఆర్పుకొని వచ్చేలాగా ఒంటి గంట అయింది. మళ్ళీ మూడున్నరకి మాకు కాల్ వచ్చింది, మాకు షాపు తగలబడుతుందని, బస్ స్టాండ్ పక్కన షాపు తగలబడుతుంది. అది మన పైపులు, ప్లాస్టిక్ పైపులు ఉండేదాన్ని, అది నీళ్ళు ఆ పైపుల్లో కూడా షార్ట్ సర్క్యూట్ వచ్చి ఆ పైపులు కూడా తగలబట్టడం జరిగింది. మేము వాళ్ళు ఎమ్మటనే ఎమ్మటనే ఆ పోవటం జరిగింది. ఇదే కాదు, ఏదైనా కానీ మా స్టాఫ్ మేము ఎనీ టైం ఎనీ టైం కూడా మేము స్పందించడానికి మేము రెడీగా ఉన్నాం. ఏ కాల్ వచ్చినా మేము ఆపటానికి సిద్ధంగా ఉన్నాం. మా స్టాఫ్ కూడా మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఇంకా మేము చెప్పేది ఏంటంటే, ఇంకా షాపులు కూడా తిరిగి ఈ సిఓ టూ డీసీపీలు అనేది పెట్టాలి. వాళ్ళకి క్లాస్ చెప్పాలి, ఇంకా ఇంకా ఉన్నాయి క్లాస్ చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళకి ఎలా ఏం చేయాలి ఏందనేది కూడా వాళ్ళ క్లాస్ చెప్పి మేము ముగిస్తున్నాం.
ఎనీ టైం అందుబాటులో.
ఎనీ టైం మేము అందుబాటులోనే ఉంటాం. చెప్పండి. ఇనుకొండ ప్రజలకు చెప్పాలి ఏంటంటే, మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మన కర్మగాలక ఏదన్నా జరిగితే ఎనీ టైం మేము వచ్చి ఏదన్నా అది ఆపటానికి సిద్ధంగా ఉన్నాం. ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు మేము డ్యూటీలోనే ఉంటాం. అది ఇదే కాదు, ఈ ఐదు మండలాలకు కూడా మేము ఈ గ్యాస్ ఏదైనా ఫైర్ అయినప్పుడు లేడీస్కి టీవీలు పెట్టుకొని ఉంటారు ఆడ వంట చేసి. అట్లా వద్దమ్మా, మీరు వంట చేసుకున్న తర్వాత టీవీ చూడండి. మేము పైన పోయినప్పుడల్లా కూడా లేడీస్కి మొత్తానికి ఫ్యామిలీకి చెప్తున్నాం చెప్తున్నాము, గ్యాస్ కాడ మాత్రం జాగ్రత్తగా ఉండండి, వంట చేసుకున్నాక బయటికి రండి, వంట చేసుకున్న తర్వాత టీవీలు చూడండి. మీరు వంట చేసి టీవీలు చూడటం అది పద్ధతి కాదు, మీ మంచిది కాదు. ఇది ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు గట్టిగా అది వంట చేసుకొని బయటికి రావాల్సిందిగా కోరటం అయినది. ఓకే.
ఓకే.
శ్రీనివాసరావు అండి. నేను ఐదు సంవత్సరాల నుంచి మార్కాపురం రోడ్లో వ్యాపారం చేస్తున్నాను. రాత్రి తొమ్మిదిన్నర సమయంలో విద్యుత్ షార్ట్ చేసిన వల్ల షాప్ ఫైర్ అయింది. ఎమ్మటి ఫైర్ ఫైర్ ఇంజిన్లో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మంటలు అదుపులో తీసుకున్నారు. దీన్ని గుండా నేను షాప్ రెండున్నర లక్ష దాకా నష్టం వాటిల్లింది.
ఏమున్నాయి దాంట్లో?
చాక్లెట్స్, బిస్కెట్స్, కురుకురు ప్యాకెట్లు అవి ఉన్నాయి.
వెంటనే.
నా వెంటనే ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి మంటలు అదుపు తీసుకున్నారు. నా ఎందు దయించి గవర్నమెంట్ వారు నాకేదో ఆఫీస్ వ్యవస్థ కొంచెం.